అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతోభ్యాయ నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము చైత్రమాసము శుక్లపక్షము పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున ఎదునొల్ల గోత్రోభవస్యులు పెద్దకావర్తి వాస్తవ్యులు ఈ యొక్క చిరంజీవి గంట్ల సాత్విక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఈ యొక్క గంట్ల సాత్విక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు జి మల్లికార్జున్ రెడ్డి గారు, మాధవి గారు, అదేవిధంగా తాతయ్య నానమ్మ నరసింహారెడ్డి గారు, లక్ష్మమ్మ గారు, వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చిరంజీవి గంట్ల సాత్విక్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
హలో, నా పేరు సుచేతను. నేను మా బామ్మర్ది బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. మేము మళ్ళీ అన్నదానం చేయడానికి కోసం మా బామ్మర్ది బర్త్డే బర్త్డేకి మా నా పేరు సుచేతను. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా మా బామ్మర్ది బర్త్డే సందర్భంగా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మేము అన్నదానం చేసినాము. ఇక్కడ బాగా చాలా సంతోషంగా ఉంది.
నా పేరు మల్లికార్జున రెడ్డి. మేము పెద్దకాపర్తి విలేజ్ నుంచి వచ్చాము. మా బాబు సాత్విక్ రెడ్డి బర్త్డే సందర్భంగా మా బాబు బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్నదానం చేద్దామని అమ్మ నాన్న అమ్మ నాన్న అనాథాశ్రమంలో మా బాబు కోరిక మేరకు ఇక్కడ అన్నదానం చేద్దామని వచ్చాము. ఇక్కడ చాలా మంచిగా ఉంది, నిర్వహణ చాలా బాగుంది. ఇక్కడ అన్నదానం చేయడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you నిర్వాహకులందరికీ ధన్యవాదాలు.
మా బాబు బర్త్డే ఇక్కడ చేసుకోవడం బాగా అనిపిస్తుంది. ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంది. ఇక్కడ బర్త్డే చేసుకోవడం హ్యాపీగా అనిపిస్తుంది.
ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసేందుకు వచ్చినాం. ఇక్కడ choutuppal ananda ashram మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూసేందుకు వచ్చినాము, సంతోషంగా ఉంది. ఇక్కడ పరిశుభ్రత మంచిగా ఉంది. సాత్విక్ రెడ్డి ఆయన కోరిక ప్రకారంగానే ఇక్కడికి వచ్చినాము.
నేను గంటల నరసింహారెడ్డి, పెద్ద కాపర్తి. ఈరోజు మా మనుమడు గంటల మా మనుమడు గంటల సాత్విక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ అనాథాశ్రమంలో అన్నదానం చేయుటకు వచ్చాము. ఇక్కడ ఇక్కడ నిర్వహణ చాలా బాగుంది. అలా ఇక్కడ మన జ్యోతిర్లింగ ఆలయంలో అభిషేకం కూడా చేసుకున్నాము, చేసినాము. అక్కడ కూడా చాలా బాగుంది. బిల్డింగ్ కూడా చాలా బాగుంది అండి. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.